భారతీయ మహిళలకు సెక్స్ ఆనందించడం తెలియదని నటి నీనా గుప్తా ఇటీవల చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. కెనేడియన్ ఇండియన్ యూట్యూబర్ లిల్లీ సింగ్తో మాట్లాడుతూ ఆమె ఈ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. గుప్తా మాట్లాడుతూ భారతదేశంలో 95% మంది మహిళలకు సెక్స్ అనేది కేవలం పురుషులను సంతోషపెట్టడానికి మరియు పిల్లలను కనడానికి మాత్రమే అని తెలుసు. ఇది వారి ఆనందం కోసం కూడా అని వారికి తెలియదు. స్టూడియోలో ఉన్న మనం కొద్ది మందిమి మాత్రమే అలా భావిస్తున్నాం, కానీ చాలా మంది మహిళలకు ఇది కేవలం ఒక బాధ్యత మాత్రమే అని అన్నారు. నీనా గుప్తా తన యవ్వనంలో సినిమాల్లో చూసిన విషయాలను గుర్తు చేసుకుంటూ, చిన్నప్పుడు నేను చూసిన ప్రతి సినిమాలో ఒక మహిళ లక్ష్యం పెళ్లి చేసుకోవడమే, ముద్దు పెట్టుకుంటే గర్భం వస్తోందని కూడా నమ్మాను అని చెప్పారు. అప్పటి సినిమాలు పురుషులకు తామే బాస్ అనే భావనను కలిగించాయని ఆమె అన్నారు. ఓటీటీ వేదికల రాకతో మహిళల పాత్రల్లో మార్పు వచ్చిందని నీనా గుప్తా అభిప్రాయపడ్డారు. ఇప్పుడు ఆమె లాంటి నటీమణులకు కూడా ముఖ్యమైన పాత్రలు వస్తున్నాయని, చిన్న పట్టణాల కథల్లో మహిళలకు ప్రాధాన్యత లభిస్తోందని ఆమె సంతోషం వ్యక్తం చేశారు. మహిళలకు ఆర్థికంగా బలపడటం వల్ల చాలా మార్పు వచ్చిందని, ఇప్పుడు పురుషుల నుంచి ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా సహించేందుకు సిద్ధంగా లేరని ఆమె అన్నారు. సెక్స్ను ఒక ట్యాబుగా చూడటం మానేయాలని, దాని గురించి బహిరంగంగా చర్చించడం వల్ల మహిళలపై లైంగికంగా వేధింపులు తగ్గుతాయని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు. నీనా గుప్తా చేసిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో భిన్న అభిప్రాయాలు దారితీశాయి. కొందరు ఆమె అభిప్రాయంతో ఏకీభవిస్తుండగా మరికొందరు మాత్రం దానిని తప్పుపడుతున్నారు. ఇక నీనా గుప్తా విషయానికి వస్తే ఆమె ఒక నటి మరియు టెలివిజన్ దర్శకురాలు. ఆమె హిందీ సినిమాల్లో మరియు టెలివిజన్లో ఎక్కువగా పనిచేసింది. కొన్ని మలయాళ చిత్రాల్లో కూడా నటించింది. ఆమె తన కెరియర్లో 3 జాతీయ చలనచిత్ర అవార్డులు, ఒక ఫిలింఫేర్ అవార్డు మరియు 2 ఫిలింఫేర్ OTT అవార్డులు గెలుచుకున్నారు.